SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. బి ఎన్ కండ్రిగలో ఘనంగా ప్రారంభమైన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం. బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు శనివారం ఉదయం ప్రధానోపాధ్యాయులు కె రమణయ్య ఆధ్వర్యంలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించడమైంది. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మెగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు ఘనంగా ప్రారంభమైంది. ముందుగా కార్యక్రమం సరస్వతి పూజతో, ప్రార్థనతో ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షుడు సుధాకర్ నాయుడు మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రభుత్వ పాఠశాలలను ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ఏర్పాటు చేయడానికి ఈ రోజు తల్లిదండ్రులు ఉపాధ్యాయులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం గర్వించదగ్గ విషయమన్నారు. ఏ ఆత్మీయ సమావేశాల ద్వారా తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి పిల్లల విద్యకు సంబంధించి దగ్గర సంబంధాలు ఏర్పడతాయో, విద్యలో పిల్లలు ఏ స్థాయిలో చదువుకుంటున్నారో తెలుసుకోవచ్చన్న ఆశయంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అనంతరం ప్రధాన ఉపాధ్యాయులు రమణయ్య మాట్లాడుతూ, కోఎడ్యుకేషన్ గా ఉన్న బాలురు ఉన్నత పాఠశాలలు బాలికల ఉన్నత పాఠశాలగా 10వ తరగతి వరకు ఉన్న ఈ పాఠశాలను ఇంటర్మీడియట్ వరకు తీసుకురావడం జరిగిందన్నారు. తదుపరి తహసీల్దార్ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, 10వ తరగతిలోను ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లోనూ మంచి ఫలితాలను పిల్లలు సాధించిన పట్ల అభినందించారు. భవిష్యత్తులో కూడా ఇట్లాంటి కలలను తల్లిదండ్రులకు నిజం చేయడం కోసం ఉపాధ్యాయులు మంచి చదువు అందించి
Welcome to our school, sir. Please welcome. Welcome to our school, ma'am. Please welcome. Party पीछे चलेगा, पीछे चल. पार्टी आगे चलेगा, आगे चल.
మా కొరకు ఒకరోజు మా చదువు మా ప్రగతికి బడి వైపు.
ఆపోతుంది సందీప్ది వచ్చేలాగలే అయ్యేలాగా.
Class ఇది రంగోలీ కాంపిటీషన్ సంబంధించినటువంటి రిబ్బన్ కటింగ్ ఇది. ఇక్కడ సార్ మీరు క్లాసెస్ రాయండి sir, third class, fourth class. Okay, ఇక్కడ బుజ్జయ్య సారు రంగోలీ హిందీ వాళ్ళు, రోహిణి మేడం, వాణిబాయి మేడం, పేరెంట్స్ కూడా మీకు కేటాయించినటువంటి కుర్చీల్లో కూర్చోవాలి మీరు. ఇక్కడ నుంచి ముందుకు రాకూడదు, ముందుకు రాకూడదు, వెనక్కి పోవాలి, వెనక్కి. పిల్లలందరూ వచ్చి కూర్చోండి. ఇక్కడ ప్లేస్ లేకపోతే డెస్క్ మీద కూర్చోండి, లేదంటే వరండాలో కూర్చోండి. సమావేశం స్టార్ట్ అవుతుంది. పిల్లలందరూ మా ఇక్కడ మీకు ముందు కూర్చోండి సార్. ఇక్కడ కూర్చోండి, రెండు యాక్టివిటీస్ అయిపోయిన తర్వాత మనం సెరమనీ చేద్దాం. కూర్చొని పిల్లలండి.
నేను కొప్పల ఈశ్వరయ్య గారి కుమార్తెను. ఈ రోజు లాయర్ గా నేను ఇక్కడ స్పీచ్ ఇస్తున్నాను అంటే మా టీచర్స్ కానీ మా పేరెంట్స్ కానీ ఇచ్చిన ఎంకరేజ్మెంట్ మాత్రమే ఈ రోజు నేను ఇక్కడ స్పీచ్ ఇవ్వగలిగే అవకాశం వచ్చింది. పేరెంట్స్ చదివించాలి, బిడ్డలు బాగుండాలి అనుకోవడానికి ఫస్ట్ కారణం మీరే. మీరు బాగుండాలనే రాత్రి పగలు కష్టపడుతున్న తల్లిదండ్రులకి మీరు కావాల్సినంత సపోర్ట్ ఇవ్వకపోగా ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఫోన్కి అడిక్ట్ అయిపోవడం కానీ, ఆటల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెంచుతున్నారు. దయచేసి అది మానండి. మానేసి పేరెంట్స్ మీకోసం కష్టపడుతున్నారన్న ఒక్క ఆలోచనతో చదవడానికి మొదలు పెట్టండి. ఇప్పటి వరకు చదువు రాకుండా ఉన్నా పర్లేదు, కానీ ఈ రోజు నుంచి చదవగలమన్న కాన్ఫిడెన్స్ తో మారండి, చదువుకోండి. మీ తల్లిదండ్రులు మీకోసం ఎంత కష్టపడుతున్నారన్నది ఆలోచించండి. మీకే చెప్తున్నాను, అర్థమవుతుందా? స్పీచ్ ఇస్తుంది లాయర్ అమ్మ, వెళ్ళిపోతుందిలే కాసేపే అన్న ఆలోచన వదిలేసి చదవడానికి ప్రయత్నించండి. తల్లిదండ్రులు ఇవ్వగలిగే ఫస్ట్ ఆస్తి చదువు మాత్రమే. మీరు క్లాప్స్ కొట్టొచ్చు.
అర్థమవుతుందా? చదవండి. ఈ రోజు సివిల్ కోర్టు కాళహస్తిలో నేను చూస్తున్న చాలా కేసుల్లో సైబర్ నేరగాళ్ళు, ఈ సైబర్ నేరగాళ్ళు అనే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు? హత్యలు చేస్తున్నారు, అవి చేస్తున్నారు, ఇవి చేస్తున్నారు అన్నది ఎక్కడి నుంచి వస్తున్నారు వాళ్ళంతా? స్టూడెంట్స్ లో ఫస్ట్ మార్పు రావాలి, మీరందరూ మారాలి. ప్రతి తల్లిదండ్రులకి నేను చెప్పగలిగేది ఏంటంటే, అమ్మాయి ఇది తప్పు, అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, ఫోన్ చూడకూడదు అని చెప్తున్న ప్రతి పేరెంట్ కూడా బిడ్డలకు కూడా చెప్పండి. మగ బిడ్డ అయితే ఏ, ఆడబిడ్డ అయితే ఏ, మగవాళ్ళల్లోనే రావాలి. మగవాళ్ళ నుంచి వస్తున్న సమస్యల్ని తల్లిదండ్రులు మాత్రమే అరికట్టగలుగుతారు. నేను అందరికీ హృదయపూర్వకంగా చెప్పేది ఏంటంటే, బిడ్డలకు చెప్పండి, ఇది తప్పు నాయనా, ఫోన్ ఎందుకు వాడుతున్నారన్నది చూడండి, అసలు ఫోన్లో ఏం చూస్తున్నారన్నది ఆలోచించండి. కోవిడ్-19 వచ్చిన టైంలో ఆన్లైన్ క్లాసెస్ అన్నారు, ఫోన్లు అందరూ ఇచ్చారు, అప్పుడు చూశారు, చదువుకున్నారు. బట్ ఇప్పుడు ఆన్లైన్ క్లాసులు లేవు. ప్రతి ఒక్క పేరెంట్ మంత్లీ వన్ టైం టీచర్ని కన్సల్ట్ అవ్వండి. ఆ క్లాస్ టీచర్ని కన్సల్ట్ అయ్యి ఏం చదువుతున్నారు, ఏం చదవట్లేదు, అసలు మన బిడ్డ భవిష్యత్తు ఎలా ఉందన్నది ఆలోచించండి. పిల్లల్లో మార్పు రావడానికి కారణం తల్లిదండ్రులే. యాజ్ ఏ పేరెంట్ గా నేను కూడా కోరుకుంటున్నది నా బిడ్డ బాగుండాలనే, మన బిడ్డలు బాగుండాలనే కదా మనం కష్టపడి సంపాదించి ఇంత దూరం పంపిస్తున్నాం. కాబట్టి ఆ బిడ్డ కూర్చోబెట్టి చెప్పండి. ప్రతి తల్లి బిడ్డ భుజంపై తడుతూ, నాయనా మేము కష్టపడుతుండేది మీకోసమే, మేము ఆ పస్తులుండైనా మిమ్మల్ని చదివిస్తుంది, మాలా మీరు కాకూడదు, శ్రీ సిటీకో ఇంకొక సిటీకో రాత్రి పగలు కష్టపడకూడదు అని అన్న ఒక్క రీజన్ తో మాత్రమే మిమ్మల్ని చదివిస్తున్నామని మీరు కూర్చొని చెప్పండి. ఏడ్చినా పర్లేదు, మీ కన్నీళ్ళల్లో వాళ్ళలో మార్పు రావాలి, వాళ్ళు మారాలి. ఈ